ఓ వీరభద్రా మా వీరభద్రా, శ్రీ వీరభద్రా జయ వీరభద్రా. వీరభద్ర నా మనసే ఒక మందిరము, ఇందులో నిలుపు నీ రూపము. వీరభద్ర నా మనసే ఒక మందిరము, ఇందులో నిలుపు నీ రూపము. వేసెదాని మెడలో కోరికలాహారము, వేసెదాని మెడలో కోరికలాహారము, నిన్ను నేను కలిసిన తరుణము. వీరభద్ర నా మనసే ఒక మందిరము, ఇందులో నిలుపు నీ రూపము. సర్వసీమలను నే కోరలేదు, ఇచ్చిన వలదు ఆ చంద్రలోకము. సర్వసీమలను నే కోరలేదు, ఇచ్చిన వలదు ఆ చంద్రలోకము. నీ పాద సన్నిధిలో చూపించు నా చోటు, నీ పాద సన్నిధిలో చూపించు నా చోటు, చాలు ఇక నాకు అది మహాభాగ్యము. ఎప్పుడు విడువను నీ పాదము. వీరభద్ర నా మనసే ఒక మందిరము, ఇందులో నిలుపు నీ రూపము. సాటి వారంతా పగబూని నారయ్య, త్రాచుపామాయే ఈ పాడు లోకము. సాటి వారంతా పగబూని నారయ్య, త్రాచుపామాయే ఈ పాడు లోకము. మాసిపోయింది మారిపోయింది, మాసిపోయింది మారిపోయింది ఈ పాడు లోకము. మానవుడై దానవుడై ధనము జగతికి తోడై, వీరభద్ర నా మనసే ఒక మందిరము, ఇందులో నిలుపు నీ రూపము. నిలిపితిని మనసులో నీ స్వరూపాన్ని, తలచితిని రోజు నీ దివ్యనామము. నిలిపితిని మనసులో నీ స్వరూపాన్ని, తలచితిని రోజు నీ దివ్యనామము. నిలచితిని నీ ఎదుట సదా నీ చింతనే, నిలిచితిని నీ ఎదుట సదా నీ చింతనే. చూపించు మా పైన కరుణను, కావుమా బ్రోవుమా కరుణించుమా వీరభద్ర నా మనసే ఒక మందిరము, ఇందులో నిలుపు నీ రూపము. వేసెదాని మెడలో కోరికలాహారము, వేసెదాని మెడలో కోరికలాహారము, నిన్ను నేను కలిసిన తరుణము. వీరభద్ర నా మనసే ఒక మందిరము, ఇందులో నిలుపు నీ రూపము, ఇందులో నిలుపు నీ రూపము.